Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో టేస్టీ టేస్టీగా పూరీలను ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఈ వీడియో అయితే ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ పూరీలను ఎలా తయారు చేయాలో చూసేద్దాం రండి. ముందుగా కొద్దిగా గోధుమ పిండి తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత అందులోకి టేస్ట్ కోసం కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత అందులోకి కొద్దిగా వంట సోడా వేయాలి. వంట సోడా వేయడం వల్ల పూరీలు అనేది బాగా పొంగుతాయండి. వంట సోడా ఎక్కువ వేయకూడదండి, కొద్దిగా వేయాలి. ఎందుకంటే ఆయిల్ ఎక్కువ పట్టేసుకుంటుంది. ఆ తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండి అనేది అంతా కలపాలండి బాగా. వాటర్ కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. పిండి అనేది ఎక్కువ వాటర్ వేయకుండా సరిపడా వేసుకొని కలుపుకోవాలండి. అంతా కలుపుకున్న తర్వాత పిండి అనేది ఇలా రావాలండి, సాఫ్ట్గా నేను చూపిస్తున్న విధంగా. ఇలా పిండిని ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇలా రౌండ్గా అన్నీ చేసుకొని పెట్టుకోవాలండి. పూరీలను తయారు చేయడానికి ఇలా చేసి పెట్టుకోవాలి. తర్వాత ఇలా తీసుకొని పిండి కొద్దిగా వేయండి, ఎక్కువ వేస్తే బాగోదు. పిండి ఎక్కువ వేస్తే ఆయిల్లో ఉన్నప్పుడు పిండి అనేది అంతా బ్లాక్ అయిపోతుందండి. మనం పూరీలు కాల్చేటప్పుడు ఆ పూరీలకు వస్తుంది అన్నమాట. తర్వాత చపాతీ కర్రతో ఇలా స్క్రోల్ చేసుకుంటూ పిండి అనేది ఇలా చేసుకోవాలండి. ఇలా తయారైన తర్వాత ఇది పక్కన పెట్టేయండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేయాలండి. ఆయిల్ బాగా హీట్ అవ్వనివ్వాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పూరి అనేది ఇలా వేయాలండి. వేసిన తర్వాత కొద్దిగా పొంగేంత వరకు వెయిట్ చేయాలి. వెయిట్ చేసిన తర్వాత అటు ఇటు కాల్చుకోవాలండి. కాల్చుకున్న తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. అంతే అండి, సింపుల్ అండ్ ఈజీగా పూరీలు అయితే రెడీ అయిపోయినాయి. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి.